Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్స్, జాబ్ అప్డేట్స్ సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారం అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈరోజు ఆర్టీసీలో ఉద్యోగాలకు సంబంధించి ఆల్ తెలుగు న్యూస్ పేపర్లలో కవర్ చేయడం జరిగింది. అన్ని అంశాలు మనం పరిశీలిద్దాం. ముందుగా చూడండి, వీడియోని చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి. ఆర్టీసీలో 3038 కొలువులు, త్వరలోనే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం, పొన్నం ప్రభాకర్. డ్రైవర్ పోస్టులు 2000, శ్రామిక్ 743, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ సంబంధించి 84, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్కి సంబంధించి 114 పోస్టులు. నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సూచన. దీనికి సంబంధించిన వివరాలు చూస్తే, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ఆర్టీసీలో త్వరలో కొలువుల జాతర ప్రారంభం కానుంది. ఇప్పటికే 3038 ఉద్యోగాలను భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని, త్వరలోనే నోటిఫికేషన్ జారీ అవుతుందని ఆదివారం ఒక ప్రకటనలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. చాలా రోజుల తర్వాత ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీ ప్రారంభం కానుండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఆర్టీసీలో భారీ స్థాయిలో ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రికి మరి మంత్రి గారు ధన్యవాదాలు తెలిపారు. గతంలోనే ఈ ఉద్యోగాలు భర్తీ చేయాలని భావించినప్పటికీ ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ కొనసాగుతుండడంతో ఆలస్యమైందన్నారు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఉద్యోగాల భర్తీకి మార్గం సుగమమైందని చెప్పారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తమ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిందన్నారు. దీంతో మహిళా ప్రయాణికుల సంఖ్య పెరిగిందని వెల్లడించారు. ఇప్పటి వరకు మహాలక్ష్మి పథకం కింద 165 కోట్ల టికెట్లను జారీ చేయగా రాష్ట్ర మహిళలకు 5,500 కోట్లు లబ్ధి చేకూరిందన్నారు. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక 60,000కు పైగా ఉద్యోగాలను భర్తీ చేశామని, మరోసారి జాబ్ క్యాలెండర్ విడుదల చేసి భారీగా ఉద్యోగాలు భర్తీ చేయనుందని పేర్కొన్నారు. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. మొత్తానికి ఆర్టీసీలో దాదాపు 3000కు పైగా పోస్టుల భర్తీకి మరి నోటిఫికేషన్ వెలువడుతుంది. మరి అందరూ నిరుద్యోగులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆర్టీసీలో ఉద్యోగాల జాతర, త్వరలోనే 3038 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అని ఆంధ్రప్రభలో ఇవ్వడం జరిగింది. ఇక అదేవిధంగా ఇక్కడ చూడండి, భర్తీ చేయనున్న పోస్టులను చూస్తే ఇందులో డ్రైవర్ పోస్టులు 2000, శ్రామిక్ 743, deputy superintendent traffic 84, deputy superintendent mechanical 114, depot manager లేదా అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్ 25, assistant mechanical engineer 18, assistant engineer civil 23, section officer 11 civil, account officer 6, medical officer general 7, medical officer specialist పోస్టులు 7, మరి వీటికి సంబంధించి త్వరలోనే భర్తీ చేయనున్నారు. ఇక టీజీఎస్ఆర్టీసీలో 3038 ఉద్యోగాలు, 2000 డ్రైవర్ పోస్టులని దిశ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఖాళీలను ఇలా క్లియర్గా ఇవ్వడం జరిగింది ఇందులో. ఇక 3038 ఆర్టీసీలో కొత్త కొలువులు భర్తీకి త్వరలో నోటిఫికేషన్లు. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ కారణంగా జాప్యం. భర్తీ కానున్న 2000 డ్రైవర్లు, 743 శ్రామిక్, 114 డిప్యూటీ సూపరింటెండెంట్ పోస్టులు మంత్రి పొన్నం ప్రభాకర్. ఇక ఆర్టీసీలో 3038 ఉద్యోగాలకు త్వరలో నోటిఫికేషన్ అని ఆదాబ్ హైదరాబాద్లో రావడం జరిగింది. ఇక ఆర్టీసీలో 3038 ఖాళీల భర్తీకి ఏర్పాట్లని మనకు సాక్షిలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, మరి ఏ ఏ సంస్థలు, నియామక సంస్థలు భర్తీ చేస్తాయో: డ్రైవర్లు, శ్రామిక్, deputy superintendent mechanical, deputy superintendent traffic, depot manager ఈ పైనున్న పోస్టులన్నింటినీ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు, అదేవిధంగా depot manager, assistant mechanical engineer, assistant engineer civil, section officer, account officer పోస్టులను టీజీపీఎస్సీ భర్తీ చేస్తుంది. ఇక medical officer, medical officer general specialist పోస్టులను మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు భర్తీ చేయడం జరిగింది. ఒకవైపు police recruitment board, medical recruitment board, TGPSC మూడు బోర్డులు కలిపి ఈ పోస్టులను భర్తీ చేయనున్నాయంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. త్వరలో ఆర్టీసీలో 3038 ఉద్యోగాలు అని ప్రభాత వార్తలు రావడం జరిగింది. ఇక వెలుగులో ఆర్టీసీలో 3038 కొలువులు, త్వరలో నోటిఫికేషన్, నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి పొన్నం సూచన అని ఇక్కడ మనకు వెలుగులో రావడం జరిగింది. ఇక 3038 ఆర్టీసీ ఉద్యోగాల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ అని ఈనాడులో రావడం జరిగింది. ఇక ఏపీలో డిఎస్సి, మెగా డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఇక 16,347 పోస్టులతో ఏపీలో మెగా డిఎస్సి వరుసగా రెండు నోటిఫికేషన్, వేర్వేరుగా రెండు నోటిఫికేషన్లు. మే 15 వరకు దరఖాస్తులకు గడువు. జూన్ 6 నుంచి జూలై 6 వరకు పరీక్షలు. పూర్తిగా ఆన్లైన్లోనే ఎగ్జామ్స్ ఉంటాయి. మరి ఉపాధ్యాయ పోస్టుల్లో స్థానికులకు 80%, స్థానికేతరులకు 20%. మరి నాన్ లోకల్ మన తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకొని రాయవచ్చు. లక్షలాది మంది ఉద్యోగార్థులు ఆశగా ఎదురు చూస్తున్న మెగా డిఎస్సి నోటిఫికేషన్ ప్రభుత్వం ఆదివారం జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పాఠశాలల్లో 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తూ రెండు వేర్వేరు నోటిఫికేషన్లు ప్రకటించింది. ప్రభుత్వ, జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపల్ స్కూళ్ళు, మున్సిపల్ కార్పొరేషన్ స్కూళ్ళు, గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలు, జువైనల్ సంక్షేమ విభాగంలో మరి పోస్టులకు సంబంధించి దాదాపు ఈ 16,000లో 7,000కు పైగా స్కూల్ అసిస్టెంట్లు, మరి 6,000 పైగా పోస్టులు ఎస్జిటిలు ఉండడం జరిగింది. ఇక ఇంద్రవెల్లి అమరవీరుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తాం. ఇప్పటి వరకు గుర్తించని అమరవీరుల వివరాలను సేకరిస్తాం. ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో మంత్రి సీతక్క వెల్లడి. ఆదివాసులది త్యాగాల జాతి అని ప్రశంస. తొలిసారిగా ప్రభుత్వ ఆధ్వర్యంలో కార్యక్రమం, భారీగా తరలివచ్చిన ఆదివాసులు. మరి ఇంద్రవెల్లి అమరవీరుల దినోత్సవాన్ని ప్రభుత్వం తొలిసారిగా అధికారికంగా నిర్వహించిన నేపథ్యంలో ఆ ఘటనలో అమరవీరులైన కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తామని మంత్రి ప్రకటించినట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. 44 ఏళ్లలో అమరవీరులకు నివాళులర్పించడంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, మొదటిసారిగా అధికారికంగా ప్రభుత్వం ఇంద్రవెల్లి అమరులకు నివాళులు అర్పించడం సంతోషంగా ఉందన్నారు. గిరిజన ప్రతినిధులతో హైదరాబాద్లో మీటింగ్ ఏర్పాటు చేసి ఏజెన్సీలోని వారి యొక్క సమస్యలను పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని వార్త ఇవ్వడం జరిగింది. ఇక త్వరలోనే ఐటీడీఏ పీఓ ఆధ్వర్యంలో ఎవరెవరు ఆ ఇంద్రవెల్లి ఘటనలో చనిపోయారన్న వివరాలు సేకరించేందుకు కమిటీ వేస్తామని పేర్కొనడం జరిగింది. మొత్తానికి ఆయా కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వడంతో పాటుగా మరి ఇంద్రవెల్లి స్మృతివనం ఈ ఏడాది ఆగస్టు 9లోగా పూర్తయ్యేలా చూస్తామన్నారు. అదేవిధంగా మరి ఇంద్రవెల్లి అమరవీరుల కుటుంబాలకు ట్రాక్టర్లు, బొలేరో వాహనాలు అందజేశారు. మరి వారికి నివాసాలు, మరి గ్రామాల్లో నివసించిన అయితే ఇంటి స్థలం కూడా ఇచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నేడు సివిల్స్ ఉద్యోగులతో ప్రధాని మోదీ భేటీ. సివిల్ సర్వీసెస్ దినోత్సవం నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమవారం సివిల్ ఉద్యోగులతో భేటీ కానున్నారు. వారిని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ముఖ్యమైన పథకాలను ప్రభావవంతంగా అమలుపరచడంలో విశేష కృషి చేసిన ఉద్యోగులను ప్రధానమంత్రి పురస్కారాలతో మోదీ సత్కరించనున్నారు. ఈ సందర్భంగా సమగ్ర అభివృద్ధి తదితర అంశాలపై ఈ పుస్తకాలను ఆవిష్కరించనున్నారు. ఈ మేరకు ఆదివారం ప్రధానమంత్రి వ్యవహారాల సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలియజేసింది. ఇక ఎస్ఎస్సి నియామకాలకు సంబంధించి Aadhaar biometric staff selection commission నిర్వహించే అన్ని నియామక పరీక్షలకు ఆధార్ ఆధారిత ధృవీకరణను అమలు చేయనుంది. ఆదివారం అధికారులు ఈ విషయాన్ని వెల్లడించారు. రాబోయే అన్ని పరీక్షలలో అభ్యర్థుల గుర్తింపును ధృవీకరించడానికి ఆధార్ బయోమెట్రిక్ను తప్పనిసరి చేయాలని ఎస్ఎస్సి నిర్ణయించినట్టు వెల్లడించడం జరిగింది. ఇక 51% ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ విజ్ఞప్తి చేస్తున్నారు. తెలంగాణ రెండవ వేతన సవరణ కమిషన్ రిపోర్ట్ను త్వరితగతిన తెప్పించుకొని రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ 51% ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కటకం రమేష్, ప్రధాన కార్యదర్శి మారెడ్డి అంజిరెడ్డిలు ప్రభుత్వాన్ని కోరారు. ఇక కొత్త పీఆర్సీని ప్రకటించాలని వేతన సవరణ సంఘం పీఆర్సీ నివేదికను తెప్పించుకొని వెంటనే దాన్ని అమలు తేదీని ప్రకటించాలని, పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యం విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస డిమాండ్ చేసింది. ఆదివారం హైదరాబాద్లో జరిగిన ఐకాస రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చైర్మన్ కె లక్ష్మయ్య మాట్లాడుతూ, గడువు దాటిన కొత్త పీఆర్సీని ప్రభుత్వం ప్రకటించలేదని, గడువు దాటినప్పటికీ కొత్త పీఆర్సీని ప్రభుత్వం ప్రకటించడం లేదని మరి విమర్శించారు.
దేశంలో ఎక్కడా లేని విధంగా 5 డిఏడిఆర్లు పెండింగ్లో ఉన్నాయని, వాటి విడుదలను పైన ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతుందని పేర్కొనడం జరిగింది. ఇక ఏపీకి సంబంధించి 16,347 పోస్టులతో ఏపీలో మెగా డిఎస్సికి సంబంధించి ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఈసారి ప్రధానంగా 3 మార్పులు డిఎస్సిలో చేయడం జరిగింది. గత డిఎస్సిలతో పోలిస్తే ఈసారి ప్రధానంగా 3 మార్పులు చేశారు. గతంలో దరఖాస్తు సమయంలో అభ్యర్థులు సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు. దీనివల్ల పరీక్షల అనంతరం సర్టిఫికేట్ల పరిశీలనకు ఎక్కువ సమయం పట్టేది. ప్రస్తుత డిఎస్సిలో దరఖాస్తు సమయంలోనే అభ్యర్థులు అన్ని రకాల సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాలి. టెట్ వివరాలను కూడా సమర్పించాలి. ఆన్లైన్లో అప్లోడ్ చేసినటువంటి సర్టిఫికేట్లను తొలుత పాఠశాల విద్యాశాఖ పరిశీలిస్తుంది. అనంతరం సాధారణ విధానంలో పరిశీలన విధానం ఉంటుంది. ఇక చూడండి, ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకుంటే ముందే మరి ప్రాధాన్యాలు ఇవ్వాలి. అంటే ఒకే అభ్యర్థి గణితం, సైన్స్ 2 స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తు చేసుకుంటే తొలుత ఏ పోస్టు కావాలో ప్రాధాన్యతలో క్రమంలో పేర్కొనాలి. తుది ఎంపికలో 2 పోస్టులకు అర్హత సాధిస్తే తొలి ప్రాధాన్యానికి అనుగుణంగా ఎంపిక చేస్తారు. మిగిలినవి రద్దు అవుతాయి. దీనివల్ల పరీక్షల అనంతరం మళ్లీ ప్రాధాన్యాల ఎంపిక వివాదాలు తలెత్తవు. గతంలో తుది ఫలితాలు ప్రకటించాక కూడా పోస్టులు మిగిలిపోతే డిఎస్సిలో తర్వాత మెరిట్ను తీసుకునేవారు. అందుకోసం తొలుత ప్రొవిజనల్ జాబితా ప్రకటించేవారు. ప్రస్తుత డిఎస్సిలో నేరుగా తుది జాబితా ప్రకటిస్తారు. పోస్టుకు ఒకరి చొప్పున ఎంపిక చేస్తారు. ఏవైనా కారణాలతో ఎంపిక చేసిన వారు చేరకుండా పోస్టులు మిగిలిపోతే వాటిని తర్వాత నోటిఫికేషన్ క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. మెరిట్లో తర్వాత వారికి అవకాశం ఇవ్వరు. దీనివల్ల న్యాయ వివాదాలు ఏర్పడవని అధికారులు చెప్తా ఉన్నారు. ఇక 51% ఫిట్మెంట్తో పిఆర్సీ అమలు చేయాలని టీఆర్టీఎఫ్ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. ఇక అంగన్వాడీ సిబ్బందికి సమ్మర్ హాలిడేస్ ఇవ్వాలని Anganwadi teachers helpers union demand చేస్తున్నామంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ టీచర్లు హెల్పర్లకు వచ్చే నెల మొత్తం సమ్మర్ హాలిడేస్ ఇవ్వాలని అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక 27న మోడల్ స్కూల్ ప్రవేశ పరీక్ష, నేటి నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్. రాష్ట్రంలో మోడల్ స్కూళ్ళలో అడ్మిషన్ల కోసం నిర్వహించే మోడల్ స్కూల్ అడ్మిషన్ టెస్ట్కు సంబంధించి ఈ నెల పరీక్ష నిర్వహించున్నారు. ఇందుకు సంబంధించి హాల్ టికెట్లను నేటి నుంచి విద్యార్థులు మోడల్ స్కూల్ అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని మోడల్ స్కూల్ అడిషనల్ డైరెక్టర్ తెలిపారు. మోడల్ స్కూల్స్లో 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి 6వ తరగతిలో చేరే వారికి 27న ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు, అదేవిధంగా 7 నుంచి 10వ తరగతిలో మిగిలిపోయిన సీట్లలో ప్రవేశాల కొరకు 27న మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పరీక్ష నిర్వహించనున్నట్టు తెలపడం జరిగింది. రాష్ట్రంలోని అన్ని మోడల్ స్కూళ్ళలో పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ముగిసిన బీసీ గురుకుల బ్యాక్లాగ్ సీట్ల ప్రవేశ పరీక్ష.
రాష్ట్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకులాల పాఠశాలలో 6 నుంచి 9వ తరగతి వరకు ఉన్నటువంటి బ్యాక్లాగ్ సీట్ల భర్తీ కోసం ఆదివారం జరిగిన పరీక్ష ప్రశాంతంగా ముగిసినట్టు అధికారులు ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశ పరీక్ష కోసం 109 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్షకు దరఖాస్తు చేసుకున్న వారిలో 87% విద్యార్థులు హాజరైనట్టు అధికారులు ప్రకటించారు. బీసీ గురుకులాల్లో 6 నుంచి 9వ తరగతి వరకు మిగిలిపోయిన 6,832 బ్యాక్లాగ్ సీట్ల భర్తీ కోసం దరఖాస్తులు స్వీకరించగా సుమారు 26,844 884 దరఖాస్తులు వచ్చాయి. అడ్మిషన్ల కోసం ప్రవేశ పరీక్షను ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు పరీక్షను నిర్వహించారు. ఇక విద్యార్థి మొబైల్కు వెబ్సైట్ ఫలితాలు. నీట్ పీజీ ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం. దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీలో 25-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి నీట్ పీజీ కోర్సుల్లో ప్రవేశాలకు National Eligibility cum Entrance Test 2025 notification విడుదలైంది. ఈ ప్రవేశ పరీక్ష ద్వారా ఎండి, ఎంఎస్, పీజీ డిప్లొమా తదితర కోర్సులో ప్రవేశాలు కల్పిస్తారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు మే 7వ తేదీలోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. నీట్ పీజీ పరీక్షను జూన్ 15వ తేదీన దేశవ్యాప్తంగా నిర్వహించనున్నారు. ఇక ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టుకు జీవో 129ను రద్దు చేయాలని కేసు వేసినటువంటి రెవెన్యూ సంఘం నాయకులు, ఆ నాయకుల తీరుతో ఇబ్బంది పడుతున్న రెవెన్యూ ఉద్యోగులు, ఇప్పటికే ఆప్షన్లు ఇచ్చిన 6,000 పైచిలుకు పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏల నియామకాలు వివాదాస్పదం కాకుండా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా జీపీఓల రిక్రూట్మెంట్ చేయాలని యోచిస్తున్న ప్రభుత్వం జీపీఓల రిక్రూట్మెంట్ను టీజీపీఎస్సీ ద్వారా నియమించే అవకాశం ఉన్నట్లుగా తెలిసింది. గతంలో వీఆర్ఏ, వీఆర్ఓలుగా పనిచేసిన వారికి జీపీఓలుగా అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలో వారి నుంచి ఆప్షన్స్ సైతం స్వీకరించింది. సుమారు 6,000కు పైగా పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలు సైతం ఆప్షన్లు ఇచ్చారు. అయితే కొందరు రెవెన్యూ సంఘ ఉద్యోగ నాయకులు జీపీఓల రిక్రూట్మెంట్కి సంబంధించి కోర్టు మెట్లు ఎక్కడంతో అది ప్రభుత్వానికి ఇబ్బందిగా మారింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ విషయంపై పునరాలోచనలో పడ్డట్టుగా తెలిసింది. గత ప్రభుత్వం వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థలను రద్దు చేసి ఇతర శాఖల్లో విలీనం చేసింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన భూభారతి చట్టం 2025 అమల్లో భాగంగా గ్రామీణ రెవెన్యూ వ్యవస్థను పునర్నిర్మాణం నిర్మించాలని భావించింది. ఈ క్రమంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒకరు చొప్పున 10,954 జీపీఓలను నియమించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా సీసీఎల్ఏ కమిషనర్ నవీన్ మిట్టల్, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా భూభారతి చట్టం ప్రారంభోత్సవంలో జీపీఓలను నియమిస్తామని అధికారికంగా ప్రకటించారు. అయితే ప్రభుత్వ ప్రకటనకు విరుద్ధంగా కొందరు రెవెన్యూ సంఘ నాయకులు కోర్టులో కేసులు వేస్తుండడంతో మళ్లీ పూర్వపు వీఆర్ఓ, వీఆర్ఏల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని రెవెన్యూ ఉద్యోగులు పేర్కొన్నారు.
దీంతోపాటు జీవో 129 ప్రకారం జీపీఓలుగా పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలను ఆప్షన్ల ద్వారా తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించిన మరుసటి రోజే ఆ జీవోను రద్దు చేయాలని కోరుతూ రెవెన్యూ సంఘంలో కీలకంగా వ్యవహరించే రెవెన్యూ సంఘ నాయకులు రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానంలో జీవో 129ను సవాల్ చేస్తూ కేసు వేశారని వారు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ఈ వ్యవహారాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నట్టు రెవెన్యూ శాఖలో జోరుగా చర్చ జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలను తీసుకుందామని అంటే దానికి సంబంధించి జీవో 129 జారీ చేసింది. అయితే జీవో వారికి సంబంధించి గత సర్వీసును లేక పరిగణలోకి తీసుకోవాలని వారు జీవో 129 సవాల్ చేస్తూ కోర్టు మెట్లు ఎక్కడంతో ప్రభుత్వం వారిపైన అసంతృప్తిగా ఉంది. మరి ఆ పోస్టులను పూర్తిగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తుండడంతో ఆ పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలు ఆందోళన చెందుతున్నట్టుగా వార్త యొక్క సారాంశం. ఇక జేడబ్ల్యూఈ నిర్వహణలో ఎన్టీఏ ఫెయిల్, కీ విడుదలలోనూ పిల్లి మొగ్గలు, అర్ధరాత్రి ఫలితాలతో హడావుడి, తుది ఫలితాల ప్రకటనలో జాప్యం, ఫలితాల నిర్వహణలో ఎన్టీఏ తీరుపై విమర్శల వెల్లువ, తల్లిదండ్రులు విద్యార్థుల సహనాన్ని పరీక్షిస్తున్న నిర్వహణ సంస్థ. దేశవ్యాప్తంగా ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలో బీఈ, బీటెక్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన జేడబ్ల్యూఈ మెయిన్స్ రెండో విడత ఫలితాలు అర్ధరాత్రి విడుదల కావడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ పరీక్షకు సంబంధించిన ఫైనల్ కీని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శుక్రవారం మధ్యాహ్నం విడుదల చేయగా, అదే రోజు అర్ధరాత్రి విద్యార్థులు సాధించిన పర్సంటైల్ స్కోర్తో ఫలితాలను విడుదల చేశారు. తొలుత గురువారమే జేడబ్ల్యూఈ మెయిన్స్ రెండో సెషన్ పేపర్ 1కు సంబంధించిన ఫైనల్ కీని ఎన్టీఏ విడుదల చేసినప్పటికీ కొద్ది గంటల్లోనే తొలగించింది. ఇది కారణాలేంటో తెలుపకపోవడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు తీవ్ర గందరగోళానికి గురైన సంగతి తెలిసిందే. దీంతో ఎన్టీఏ అధికారులు బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారని పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమయ్యాయి. కాగా శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలకల్లా తుది కీని విడుదల చేస్తామని ప్రకటించడంతో విద్యార్థులు ఎదురు చూశారు. అయితే ఫైనల్ కీని సైతం చెప్పిన సమయం కన్నా గంటకు పైగా ఆలస్యంగా విడుదల చేయడంతో ఎన్టీఏ తీరుపై పలువురు నెటిజన్లు అసహనం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో మరోసారి తుది కీని విడుదల చేసిన ఎన్టీఏ ఫిజిక్స్లో 2 ప్రశ్నలు విరమించుకున్నట్టు పేర్కొంది. జేడబ్ల్యూఈ మెయిన్స్ పరీక్షల షెడ్యూల్లో పేర్కొన్న ప్రకారం ఈ నెల 17 తేదీ నాటికి ఫలితాలు విడుదల చేసి ఉన్నప్పటికీ నిర్ణీత గడువులోగా ఫలితాలు వెల్లడించడంలో ఎన్టీఏ విఫలమైందంటూ విమర్శలు వెల్లువెత్తాయి. దీనిపై శుక్రవారం ఉదయం ఎక్స్ వేదికగా స్పందించిన ఎన్టీఏ శనివారంలోగా ఫలితాలు విడుదల చేస్తున్నట్టు ప్రకటించి అదే రోజు అర్ధరాత్రి ఫలితాలను విడుదల చేసింది. మొత్తానికి ఎన్టీఏ ఈ ఫలితాలు మరి ఫైనల్ కీలో ఫెయిల్ అయినట్టుగా ఈ వార్త యొక్క సారాంశం. ఇంకా నెక్స్ట్ చూస్తే విద్యార్థి మొబైల్కి వెబ్సైట్ ఫలితాలు, జేఎన్టీయూ వినూత్న ప్రయోగం. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్, ఫార్మసీ కాలేజీల్లో అడ్మిషన్ల కోసం గత ఏడాది ఎంసెట్ వరకు కొనసాగించి ఈ ఏడాది నుంచి ఎప్సెట్గా మారినటువంటి ఎప్సెట్ ఫలితాల కోసం విద్యార్థులు టెన్షన్ పడాల్సిన పని లేదు.
ఇకపై విద్యార్థుల మొబైల్ నెంబర్లకే వారి యొక్క ఫలితాలను పంపించేలా జేఎన్టీయూ చర్యలు తీసుకుంది. ఇందుకు సంబంధించి ఈ ఏడాది ఎప్సెట్ 2025 ఫలితాలను విద్యార్థులు దరఖాస్తు చేసుకున్న సమయంలో సమర్పించినటువంటి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కే ఫలితాలను పంపించిందని వార్త ఇవ్వడం జరిగింది. ఇక కొన్ని కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది. ఇస్రో అమెరికాకు చెందినటువంటి యాక్సియం స్పేస్, స్పేస్ ఎక్స్ కలిసి మే నెలలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంకు పంపించేటువంటి యాక్సియం మిషన్ AX-4లో వ్యోమగాములతో పాటుగా భూమి మీద అత్యంత అరుదైనటువంటి జీవైన నీటి ఎలుగుబంటి టార్డిగ్రేడ్ కూడా వెళ్ళనుంది. యాక్సియం మిషన్ను ప్రైవేట్ వ్యోమనౌక క్రూడాగన్ G213 ద్వారా పంపించనున్నారు. ఇక చూడండి, దేశంలోని తొలిసారిగా ప్రత్యేక 3D స్వదేశీ సాంకేతికతతో లడఖ్లోని లేహ్లో అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో పనిచేసే ఓ సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేశారు. ప్రపంచంలో మొట్టమొదటి 3D సైనిక స్థావరం అన్నమాట. సైనికుల అవసరాల రీత్యా లేహ్లో సముద్ర మట్టానికి 11,000 అడుగుల ఎత్తులో దీన్ని ఐఐటిహెచ్, సింప్లిఫోర్జ్ క్రియేషన్ సంయుక్తంగా దీన్ని నిర్మించాయి. దీనికి ప్రాజెక్టు ప్రబల్ అని పేరు పెట్టడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్ బాధ్యతలు స్వీకరించారు. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ కంప్లీట్గా మనం కవర్ చేయడం జరిగింది. మరి వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.